హాయ్ అండి, welcome back to kadhala podarillu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ arrogant husband episode number forty one. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అమ్మా అన్న హర్ష అరుపుకి హర్ష వైపు చూసిన జానకి కంగారుగా హర్ష గారు అంటూ హర్ష దగ్గరికి వెళ్ళి తన చేతిని తన చేతుల్లోకి తీసుకుంటూ చూస్తుంది. జానకి పిలుపుకి ఆనందంగా జానకి వైపు చూస్తున్నాడు హర్ష. హర్ష కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే కళ్ళల్లో నిండిన నీళ్లతో జానకి వైపు చూస్తున్నాడు. ఆ క్షణం బాధతో కాదు ఆనందంతో వస్తున్నాయి అనేసి తనకు మాత్రమే తెలుసు. జాను, నన్ను నువ్వు నాకు తెలిసే నీకు నేనంటే ప్రేమ ఉందని, కానీ బయటపడవు. I love you Janu అని చూసుకుంటూ ఉన్నాడు. అందరూ వింతగా చూస్తున్నారు. తారా కూడా జానకి అలా రావడం చెయ్యడం చూస్తూ తన చీరని పిడికిల్లోకి తీసుకుంటుంది. అయ్యో రక్తం పోతుంది హర్ష గారు, చూసుకునే పని లేదా హర్ష గారు? ఇలా అజాగ్రత్తగా ఉంటారా? చూడండి ఎలా బ్లడ్ పోతుందో అంటూ తన చీర చెంగుని అడ్డు పెడుతూ బ్లడ్ ఆగట్లేదు. సార్ డాక్టర్కి కాల్ చేయండి అంటూ హడావిడిగా పక్కనే ఉన్న పసుపు తీసుకుని బ్లడ్ క్లీన్ చేసి తన చేతిలో ఉన్న హ్యాంకీ తీసుకుని కట్టు కడుతుంది. అప్పటికి కానీ తనకు బెటర్గా అనిపిస్తూ ఉంటే చుట్టుపక్కల వాళ్ళు అందరూ తమనే చూడడం చూసి హర్ష చెయ్యి వదిలేస్తుంది. సారీ సార్, అది బ్లడ్ చూసేసరికి I'm sorry Harshit sir. పైకి లేచి పక్కకు వచ్చేస్తుంది. పర్లేదులే అమ్మా, నువ్వేం చేశావని మంచి పనేగా చేశావు. చిన్న నీకు ఎలా ఉంది నాన్న? హ్యాండ్ పెయిన్గా ఉంది డాడ్. హర్షి ముందు ఈ పూజ చేసేద్దాం, అయిపోతుందిరా. హర్షి ఓచ్, హ్యాండ్ పెయిన్గా ఉంది తారా, I can't అంటూ చెయ్యి చూసుకుంటూ ఉంటే, అమ్మా శుభముహూర్తం దాటిపోతుంది, తను చెయ్యలేను అంటున్నాడు కదా, నువ్వే చేసేయ్ అని అనగానే ఈ పెళ్లి జరగాలి, జరిగేలా చేస్తాను అనే పంతంతో తార ఆ పూజంతా చేస్తుంది. Thank God I'm safe అని అనుకుంటూ హర్ష హ్యాపీ ఫీల్ అవుతాడు. ఓ నో జానకి, ఇలా ఎలా చేశావు? కొంచెం ఉంటే నువ్వు చేసిన దానికి ఆయన ఇబ్బంది పడేవాడు కదా. నిజం చెప్పకూడదు అనుకుని నువ్వే నిజం తెలిసేలా చేసేదానివి. అందుకే ఈయనకి దూరంగా ఉండాలి, లేకపోతే ఇలానే అవుతుంది అని అనుకుంటూ అప్పటికే అంతా అయిపోవడంతో శ్రావ్య నాకు తలనొప్పిగా ఉంది, నేను వెళ్తాను అంటూ మెల్లిగా బయటకు వచ్చేస్తుంది.
వెళ్తున్న జానకి వెనకే వచ్చిన హర్ష గేట్ దాటపోతున్న జానకి చేయి పట్టుకుంటూ చేతి మీద ప్రెషర్ పడడంతో ఓచ్ అంటూ చెయ్యి వదిలేసి చెయ్యి చూసుకుంటాడు. సారీ హర్షిత్ సార్, నేను అక్కడ కావాలని పిలవలేదు, అది అడగాలని పిలిచారు కదా, నా వల్ల నిజం బయటపడే సిచ్యువేషన్ రానివ్వను. ఓయ్ జాను, నేను నిన్ను అడిగానా? అయినా దానికోసమే నేను ఆపలేదు. ఈవినింగ్ మర్చిపోకు జాను, నేను వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు తప్పకుండా రావాలి జాను, సరేనా? నేను నీతో చాలా మాట్లాడాలి ప్లీజ్ అంటూ నవ్వుతూ, thanks Janu, నా మీద ఎంత కోపం ఉన్నా నేను బాధపడితే మాత్రం చూడలేకపోయావు. నేనంటే నీకు చాలా ప్రేముంది, మర్చిపోకు జాను. ఈవినింగ్ షార్ప్ ఫైవ్ ఓకేనా? అలానే లోపలికి వెళ్ళిపోతాడు హర్ష. హర్ష మాటలకి నాతో ఏం మాట్లాడాలి? మిమ్మల్ని చూస్తుంటే ఏదో ఆశ, కానీ అది నిజం కాదు కదా. మీరెప్పటికీ నాకు సొంతం కారు. లేనిపోని ఆనందాలు ఆశలు పడడం మర్చిపోయాను హర్ష గారు. అయినా ఒకసారి కలిస్తే తెలిసిపోతుందిగా ఏం మాట్లాడాలనుకుంటున్నారో అనుకుంటూ జానకి వెళ్ళిపోతుంది. Evening at restaurant. ఆ ఫ్లోర్ మొత్తం కూడా ఖాళీగా ఉంది. హర్ష ఒక్కడే ఓ ప్లేస్లో కూర్చొని ఉన్నాడు. ఎందుకుండడు మరి, హర్షనే ఆ ప్లేస్ మొత్తం బుక్ చేసుకున్నాడు కాబట్టి ఆ ప్లేస్ అంతా ప్లెజెంట్గా ఉంది. సెంట్రల్ ఏసీతో కూడా టెన్షన్కి సెంట్రల్ ఏసీలో కూడా ఆగకుండా చెమటలు పట్టేస్తుంటే పైకి లేచి వాచ్ చూసుకుంటూ టైం అవుతుంది జాను, జాను వచ్చేస్తుంటుంది, ఆ లోపు జానుని ఎలా కన్విన్స్ చేయాలో ఓ ట్రయల్ వేసుకుంటే అనుకుంటూ తన ముందు ఉన్న రోజ్ చేతిలోకి తీసుకుని ఆ పువ్వును ముద్దు పెడుతూ, Janu let's begin our life with new start. ఎలా ఉంది? పరమ చెత్తగా ఉంది జాను అంటూ చుట్టూ చూస్తూ, ఓ ఇది నా డ్రీమ్ అన్నమాట. జాను బాగా గుర్తొస్తున్నావు జాను, మన మధ్య జరిగింది మర్చిపోదాం, నువ్వు నేను మళ్ళీ మనం అవుదాం, ఏమంటావ్? రొటీన్గా ఉంది జాను, I love you రా, నన్ను క్షమించి మళ్ళీ నా లైఫ్లోకి వస్తావా? నేను రాను అన్న మాటకి మొత్తం చూస్తూ, జాను ఇలా మాత్రం మనకే, ఆ ఇమాజినేషన్ కూడా నా వల్ల కాదు జాను, నేను చాలా తప్పు చేశాను, నా తప్పులు క్షమించి నన్ను మళ్ళీ నీ జీవితంలోకి ఆహ్వానిస్తావా?
నా మనసే మీ రూమ్ కాదు, కావాలంటే రావడానికి, వద్దంటే పోవడానికి నాకు అవసరం లేదు. జాను, చీ చీ చీ, నా జానుకి నేనంటే చాలా ప్రేమ, నన్ను కాదు అనదు. హర్ష జాను అలా అనదు, నీ మనసులో ఏముందో క్లియర్గా చెప్పేయ్, ఇలా డొంక తిరుగుడొద్దు జాను అంటూ కళ్ళు మూసుకొని డీప్ బ్రీత్ తీసుకొని కళ్ళు తెరవగానే తన కళ్ళ ముందు జానకి కనిపిస్తుంటే, జాను ఇన్నేళ్లు నిన్ను ప్రేమించాను కానీ అర్థం చేసుకోలేదు. అసలు అర్థం చేసుకోవాలనే ఆలోచన కూడా రాలేదు. నేను ప్రేమించాను అనుకున్నానే కానీ నేను కాదు జాను, నాకన్నా నువ్వే నన్ను ఎక్కువ ప్రేమించావు. మన మధ్య ఇన్నేళ్ళు ఎన్నేళ్ళు అయిపోయాయి. అవన్నీ ఇప్పుడు మాట్లాడి మళ్ళీ మళ్ళీ నిన్ను బాధ పెట్టి నేను బాధపడాలి అనుకోవడం లేదు. ఇప్పటి వరకు మన మధ్య ఏం జరిగినా కూడా అన్నీ మర్చిపోదాం. నేను చేసిన దానికి చాలా బాధపడుంటావు. నీకు మాటిస్తున్నా జాను, ఇకపై నిన్ను ఎప్పటికీ వదలను. నా కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాను. నువ్వు నేను మన పాప నాకు చాలు జాను. నిన్ను అలా అనడం తప్పు కాదు, అనను తప్పే, కానీ ఈ ఒక్కసారికి నా తప్పును క్షమించు జాను. ఒకసారి దూరమైన వెన్నెల మళ్ళీ నా లైఫ్లోకి నీ వల్లే రావాలి జాను. నాకు నాతో కలిసి నడవాలని ఉంది. లైఫ్ లాంగ్ నాకు తోడుగా ఉంటావా జాను అంటూ మోకాళ్లపై కూర్చొని ఆ రోజుని జాను ముందు పెట్టేస్తూ, ఎస్ ఇలానే సేమ్ ఇలానే చెప్పేస్తా, నువ్వేమంటావు? ఇప్పటి వరకు బాలేదు అన్నావు, ఇప్పుడు బానే ఉందా జాను? ఇలా చెప్పేస్తే ఒప్పుకుంటావా? నన్ను క్షమిస్తావా? హర్ష మాటలు విన్న జానకి తనకేం అర్థం కాక, హర్షిత్ సార్ మీరేం చేస్తున్నారు? జా నువ్వు నిజంగా వచ్చావా అని అంటూ పైకి లేస్తాడు. హర్ష చెప్పినట్టే హర్షాని కలవడానికి వచ్చిన జానకి అక్కడ హర్ష చేస్తున్న విన్యాసాలు చూస్తూ అయోమయంగా హర్ష వైపు చూస్తూ తనని పిలవడానికి వచ్చి హర్ష కళ్ళు మూసుకోవడం చూసి ఏం చేస్తున్నారు అంటూ హర్షని చూస్తూ అంతే ఉంది. హర్ష అన్న మాటలకి తనకేం అర్థం కాకుండా చూస్తుంది. జాను, నువ్వు నిజంగానే వచ్చావా? నేను కలకంటున్నానా? హర్షిత్ సార్, జాను, నేను నీకు చాలా చెప్పాలి అనుకున్నా. మరి నేను సరిగ్గా కన్వే చేశానో లేదో నాకు తెలీదు, కానీ నేను చెప్పే మ్యాటర్ అయితే జాను, మన మధ్య జరిగిన గొడవలు మర్చిపోదాం జాను. నువ్వు నేను మళ్ళీ కలిసి ఉండాలి అనుకుంటున్నా. నా మీద కోపంతో కాకుండా ఒక్కసారి నా వైపు నుంచి కూడా ఆలోచించు. నీ నిర్ణయం చెప్పు. నాకు నిన్ను చూడాలి అంటే భయంగా ఉంది జాను, ధైర్యం చేసి చెప్తున్నాను అంటూ జానకిని హగ్ చేసుకొని నాకు నీతో కలిసి ఉండాలని ఉంది జాను.
నివేదిత మన పాప కోసమైనా కూడా నన్ను ఈ ఒక్కసారికి క్షమించు జాను, ఒక్క ఛాన్స్ ఇవ్వు చాలు జాను. బాగా ఆలోచించి నీ నిర్ణయం చెప్పు, కానీ ఎక్కువ టైం తీసుకోకు జాను. రేపటిలోపు నీ మాట నాకు చెప్పు జాను అని చెప్తూ, జాను నీకు దూరంగా ఉండడం నా వల్ల కావట్లేదు, అందుకే please and I love you Janu అంటూ జానకిని వదిలేసి హర్ష బయటకు వచ్చేసి, అమ్మయ్యా నేను చెప్పాల్సింది చెప్పేశాను ఇప్పుడు అంటుంది అని అనుకుంటూ వెళ్ళిపోతాడు. జానకి అదంతా అయోమయంగా ఉంటూ ఆలోచిస్తూ ఇంటికి వెళ్తుంది. జాను, నేనేమనుకున్నానో చెప్పేశాను, ఇంకా త్వరగా నీ మనసులో ఏముందో కూడా చెప్పేస్తే నాకు పెద్ద బర్డెన్ దిగిపోతుంది. నువ్వు రేపు నేను చెప్పిన దానికి ఒప్పుకుంటే వెంటనే డాడ్తో మాట్లాడి పెళ్లిగోల నుండి బయటపడి నువ్వు నేను లిటిల్ ముగ్గురు హ్యాపీగా ఉండొచ్చు అంటూ ఆనందంగా నవ్వుకుంటూ, జాన్ ఈరోజు ఈ పూజ ఎలా ఆపాలి అనేది నాకు తెలియలేదు. క్షమిస్తావా అన్న ప్రశ్నకి నాకు చిన్న దెబ్బ తగిలితేనే నీ కళ్ళలో తిరిగిన కన్నీళ్లే నాకు సమాధానం ఇచ్చేసింది. నాకు నమ్మకం ఉంది జాను, నువ్వు నన్ను వదులుకోవు అని. రేపు త్వరగా చెప్పే జాను, నీ మాట కోసం ఎదురు చూస్తున్నా. ఈ ఆనందంలో నిద్ర కూడా పట్టడం లేదు జాను. త్వరగా ఈ చీకట్లు విడిపోయి ఎప్పుడు తెల్లారుతుందా అని వెయిట్ చేస్తున్నా. ఫస్ట్ టైం రేపటి కోసం ఈరోజు ఎదురు చూస్తున్నా జాను. అంతా నీ వల్లే. ఒక్కసారి నన్ను క్షమించాను అని చెప్పు జాను, ఇంకెప్పుడు నీ కళ్ళల్లో నీళ్లు రాకుండా చూసుకుంటాను అనుకుంటూ ఆ నైట్ అంతా కూడా హర్షాబాబుకు నిద్ర రావడం లేదు. ఈ వేళలో నీవు ఏం చేస్తూ ఉంటావు అనుకుంటూ ఉన్నాను ప్రతిక్షణం నేను అంటూ కూని రాగాలు తీసుకుంటూ టెర్రస్ పైన తిరుగుతూ పడిగాపులు కాస్తూ ఉన్నాడు హర్ష. నీకోసమే ఉన్నాను, నా కోసమే నీవు అంటూ ఉన్న వాయిస్కి వెనక్కి తిరిగి, దేవుడా ఇదెప్పుడొచ్చింది, దీనికి వేరే పని పాట లేదా? హర్షి my darling, నా కోసమే పాడుతున్నావా? నన్ను అంతగా మిస్ అవుతున్న ఫీల్ ఉంటే నాకొక్క కాల్ చేస్తే నేనే వచ్చేదాన్ని కదా. హర్ష, నువ్వు పెళ్లి తర్వాత నాతో టైం స్పెండ్ చేయడం లేదు హర్షి. చూడు మార్నింగ్ కూడా అలా అయ్యింది. What baby, నన్ను అవాయిడ్ చేస్తున్నావు? పెళ్ళికి ముందు ఏవేవో ఉంటాయి కదా, అవన్నీ లేకుండా ఏంటి బేబీ అంటూ హర్ష మీద పడిపోతూ గారాలు పోతూ ఉంది తార.
Tara, what's wrong with you అంటూ తనని దూరం జరుపుతూ, తారా నీకు నాకు అవన్నీ నచ్చవు అని తెలుసు కదా, నువ్వేంటి ఇలా వచ్చావు, నిద్ర పట్టడం లేదా? హా, కొత్త ప్లేస్ అండ్ కొత్త మనుషులు కదా. మరి నువ్వేంటి హర్ష ఈ టైంలో ఉన్నావు ఇక్కడ? నీకు కొత్త కాబట్టి నిద్ర పట్టడం లేదు, కానీ నాకు కొత్తగా ఉండాలి అని నిద్ర పట్టడం లేదు. Tara, I have to sleep అంటూ ఆగకుండా కిందకి వెళ్ళిపోతాడు. హర్ష వెళ్ళిన తర్వాత అప్పటి వరకు నవ్వుతూ ఉన్న తార కోపంగా చెయ్యి రైలింగ్ కేసి కొడుతూ, హర్ష నువ్వు మారిపోయి నీ పెళ్ళంతో కలిసి నా పెళ్ళం నా కూతురు అంటూ తిరుగుతూ ఉంటే నేనేం చెయ్యాలి? బస్టాండ్లో బజ్జీలు అమ్ముకోవాలా? నేనేమైనా హౌలాగాని లెక్క కనబడుతున్నానా? నీకోసం ఇంత చేస్తే నీకు సడన్గా పెళ్ళం మీద ప్రేమ పుట్టేసిందా? హే బేబ్స్, ఏమంటున్నాడు మనోడు? ఏమన్నా చెప్పాడా లేదా? లేదు ఉల్లాస్, హర్ష ఎక్కడ భయప బయటపడడం లేదు. అయినా మొన్నటి వరకు దాని నీడ కూడా భరించలేకపోయాడు. కానీ ఇంత సడన్గా ఈ మార్పేంటి? దాన్ని క్షమించమని అడగడం ఏంటి ఉల్లాస్? మారేదే నేను చెప్పేది. నేను చెప్తే నువ్వు నమ్మలేదుగా, చూస్తే కానీ నమ్మలేదు. నాకు ఈ విషయం ఫస్ట్ టైం వాళ్ళని చూసినప్పుడే డౌట్ వచ్చింది. కానీ నువ్వు కాన్ఫిడెంట్గా చెప్పావని లైట్ తీసుకున్నా. కానీ నీకు చెప్తూనే ఉన్నా, నువ్వు నమ్మలేదు. ఈరోజు నిన్ను వాళ్ళు మీట్ అయిన ప్లేస్కి తీసుకెళ్తే కానీ నువ్వు నమ్మలేదు. ఇప్పుడేం చేద్దామనుకుంటున్నావు? తారా హర్ష చెప్పింది చూస్తే ఎలాంటి వాళ్ళైనా సరే కన్విన్స్ అవ్వాల్సిందే. That morning చూసావుగా, హర్షకి చిన్న దెబ్బ తగిలితేనే అన్నీ మర్చిపోయి హర్ష గారు అంటూ ఏడుస్తూ కట్టుకట్టింది. హర్ష అంటే అంత ప్రేమ ఉంది, మరి జానకి కన్విన్స్ అవ్వకుండా ఎలా ఉంటుంది? అసలు నాకు తెలిసి ఈ పాటకి జానకి కూడా హర్ష గురించి పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళ మధ్యలో గొడవ ఎందుకు వచ్చింది, ఎందుకు విడిపోయారు, మళ్ళెందుకు కలవాలి అనుకుంటున్నాడు, ఒక్కటి కూడా తెలియడం లేదు. మనమేమీ ఇక్కడ వాళ్ళను కలిపే ప్రోగ్రాం పెట్టుకోలేదు. వాళ్ళు ఎందుకు విడిపోయినా ఎందుకు కలవాలనుకున్నా మనం ఉన్నంత వరకు నేను ఇద్దరిని కలవనివ్వను. హర్షి నావాడు, నా ప్రేమను కాదు అంటే ఒప్పుకుంటానా? అసలు హర్ష ఏమన్నా చెయ్యాలి అంటే ముందు జానకి ఒప్పుకోవాలి కదా. జానకి ఒప్పుకోకపోతే హర్ష ఏం చేయలేడు. మోర్ ఓవర్ ఈ నిజం బయట పెట్టలేదు. కానీ ఇప్పుడు జానకి మనసు మార్చుకొని హర్ష ప్రపోజల్ ఒప్పుకుంటే నేనుండగా అదెప్పటికీ జరగదు. దాన్ని హర్షని అసలు ఎప్పటికీ కలవనివ్వను. ఆల్రెడీ వాళ్లను కలవకుండా విడగొట్టే ప్లాన్ రెడీ చేసే ఉంచాను. రేపు నువ్వే చూస్తావుగా, ఆ జానకినే హర్షను వద్దు అంటూ వెళ్ళిపోతుంది అనేలాగా నేనే చేస్తాను. హర్షకి నేను మాత్రమే దిక్కు అనేలా చేస్తాను అంటూ కోపంగా అంటుంది తార. నువ్వేం చేసినా దానికి నేను తోడుంటాను. కారణం ఇప్పుడు ఈ పగ నీది మాత్రమే కాదు, నాది కూడా. నన్నే కొట్టిన దానికి నేను కూడా తిరిగి ఇవ్వాలిగా అంటూ తన చెంపను తడుముకుంటాడు. అసలు నేను వాళ్ళని చూసి వాళ్ళ మాటలు each and every moment observe చేసి నీకు చెప్పి నిన్ను అక్కడికి తీసుకెళ్ళకపోతే, నువ్వు వాళ్ళను చూడకపోతే రేపంతా నాశనం అయ్యేది తారా. ఇంత చేసినా నువ్వు నాకు నువ్వేం చేసావు? ఎక్కడికి వెళ్ళావు చెప్పావా? నాకు ఎగ్జైటింగ్గా ఉంది తారా. ఆహా, తినబోతూ రుచెందుకు, సారీ దిగబోతూ లోతెందుకు? రేపు స్వయంగా చూసి ఆనందపడు. అప్పుడే కదా సస్పెన్స్ అదిరిపోయేది, లేకపోతే ఫీల్ మిస్ అయిపోతుంది అనేసి నవ్వుతూ వెళ్ళిపోతుంది తార. చూస్తాను నిన్ను దాన్ని ఇద్దరిని ఓ చూపు చూసే ఇక్కడి నుంచి వెళ్తాను అంటూ ఉల్లాస్ కూడా వెళ్ళిపోతాడు. నిద్రపోతున్న నివి తల నిమురుతూ ఆలోచిస్తూ ఉంది జానకి. తన మనసంతా ఉక్కిరిబిక్కిరి అవుతున్న ఆలోచన తన కళ్ళకు నిద్రను చేరనివ్వడం లేదు. అందుకే అలా ఆలోచిస్తూనే ఉంది. హర్ష గారు ఏమంటున్నారు? అంతా మర్చిపోయి మనం కలుసుందామంటున్నారు. నేను తప్పు చేశాను అనే కదా నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు అదేమీ లేకుండా అన్నీ మర్చిపోయి ఉందామంటున్నారు. అసలు హర్ష గారు ఏం చేస్తున్నారు? ఎందుకు ఇదంతా చేస్తున్నారు? ఇన్ని రోజులు కోపం ఇప్పుడు ఆయన మాటలో కనిపించడం లేదు. కారణం తెలియడం లేదు. ఇంతకు ముందు నా నీడను కూడా భరించేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు అంటే నిజంగా హర్ష గారు నేనేం చెయ్యలేదని రియలైజ్ అయ్యారా? కానీ ఇప్పుడు నేను ఆలోచించేది కరెక్టేనా? ఒకసారి విడిపోయిన వాళ్ళం మళ్ళీ అసలు మా మధ్య జరిగిందంతా మర్చిపోయి మేము మళ్ళీ ఒకప్పటిలా ఉంటామా? హర్ష గారిలో కనిపించే మార్పు నిజమేనా? కానీ ఇంత సడన్గా అంత మార్పు ఎందుకు వచ్చింది? జాను, నాకు ఒక్క ఛాన్స్ జాను, నన్ను క్షమించే ఒకే ఒక్క నాకు ఛాన్స్ ఇవ్వు జాను. మనం మళ్ళీ కొత్తగా మన లైఫ్ని స్టార్ట్ చేద్దాం. మన కూతురు నివి కోసమైనా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు జాను.
హర్ష ఏ రోజు మిమ్మల్ని దూరం చేసుకొని మీకు దూరంగా ఉండాలి అనుకోలేదు. ఇప్పటి వరకు జరిగిన దానిలో నాకెప్పుడు మీ మీద కోపం లేదు హర్ష గారు. నిజానికి నా మీద నాకే కోపం. మీ బాధకు కారణమైన నా మీద నాకే కోపం. నాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అన్నీ మీకు నచ్చినట్టు చేసేసి నన్ను వదిలేశారు అన్న కోపమే కానీ మీ మీద నాకెప్పుడూ కోపం లేదు. ఇంకా మీరంటే చెప్పలేని పిచ్చి. ఆ పిచ్చే మీరెన్ని మాటలు అన్నా కూడా నా మీ మీ మీద ప్రేమ ఇంచు కూడా తగ్గించలేదు. ఇప్పటికీ మీ ఇష్టానికే తగ్గట్టు మీకు డివోర్స్ కూడా ఇచ్చేశాను. మిమ్మల్ని దీనిలో చూసుకుంటూ బ్రతికేయచ్చు అనుకున్నా కానీ మీరు మీకు మీ కూతురు కావాలి అంటూ చేసే పనుల వల్ల ఎక్కడ నాకు ఇది కూడా దూరం అవుతుందనే భయం వల్ల మిమ్మల్ని అన్నానే కానీ నాకెప్పుడు కూడా మీరంటే కోపం లేదు. కానీ మీరెందుకు ఇలా అంటున్నారో నాకు తెలీదు. ఒకవేళ మీలో వచ్చిన ఈ మార్పు నిజమే అయితే మీకు నిజం చెప్పాల్సిన బాధ్యత నాకుంది హర్ష గారు. కానీ దీనివల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ నిజం తెలిస్తే అందరూ ఎలా రియాక్ట్ అవుతారు, వాళ్ళు ఏమనుకుంటారో అనే దానికన్నా మీరేమనుకుంటున్నారో అనేదే నాకు ముఖ్యం. మీ మనసులో నేను తప్ప చేసిన దానిగా తప్పుడు దానిగా ఉండలేను హర్ష. అసలు ఆ రోజు నాకు నిజం చెప్పే ఛాన్స్ ఇస్తే నాకు ఈ బాధ ఉండేది కాదు హర్ష. ఇన్ని రోజులు ఇచ్చిన మాటకి నీకు పెళ్లి చేస్తాను అని చెప్పినందుకు నా భర్త పెళ్లికి నేనే పనులు చేయడం ఎంత నరకం. నన్ను ఇంత బాధ పెట్టి ఇప్పుడు అంటూ నవ్వుకుంటూ, ఇది నిజమైతే బాగుండు హర్ష, దేవుడే వరమిస్తాడు అంటే కాదు అంటానా? కానీ ఆ వరం ఎక్కడ నాకు శాపం అవుతుందో అని భయం. లేనిపోని ఆశలైతే పెట్టుకోలేను హర్ష. రేపు నీకు నిజం చెప్పిన తర్వాత నీ నిర్ణయం బట్టి నా డిసిషన్ ఉంటుంది. మీకు దూరంగా ఉండలేకపోతున్నా అని నా మీద నాకు కోపమే కానీ మీ మీద నాకు కోపం ఎందుకు హర్ష గారు? అయినా మీ మీద కోపం వచ్చేంత తప్పు మీరేం చేశారు? ఈ మార్పే నిజమైతే రేపు మీ అమ్మకు మీరే తన నాన్న అని చూపిస్తాను హర్ష గారు అనుకుంటూ ఉంది. మార్నింగ్ నుంచి కూడా రూమ్లోనే ఉండి జాను ఫోన్ చేస్తుందో లేదో, ఎలా రియాక్ట్ అవుతుందో అనుకుంటూ టెన్షన్గా చూస్తూ ఉన్నా తనకు జాను అన్న నేమ్ స్క్రీన్ మీద చూడగానే పోయిన ప్రాణం లేచి వచ్చింది. ఆనందంగా ఫోన్ ఆన్సర్ చేసి హలో జాను అంటూ స్వీట్గా పిలుస్తాడు. హర్ష గారు, జాను నువ్వేనా? నన్నేనా? నిజమేనా? నేను కలగాని కనడం లేదుగా? జాను ఇదంతా నిజమే అని చెప్పు జాను. నువ్వు నన్ను మాట్లాడుతుంది అంతా నిజమని చెప్పు జాను. హర్ష గారు, నేను మీతో మాట్లాడాలి. మీరేమనుకోనంటే ఒక చిన్న మాట. నువ్వు మాట్లాడితే నేను కాదు అంటానా జాను? నాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది, మాటల్లో చెప్పలేకపోతున్నా. ఇప్పుడే నిన్ను చూడాలని ఉంది, ఈ క్షణమే నీ దగ్గరికి రావాలని ఉంది జాను. వచ్చేస్తున్నా, వచ్చాక నీకు నచ్చినవన్నీ మాటలు చెప్పు అంటూ కాల్ కట్ చేయబోతుంటే హర్ష గారు ఆగండి ఆగండి జాను, ఇంకొక్కసారి పిలవవా? ముందు మీతో చాలా మాట్లాడాలి హర్ష గారు. ఆ తర్వాత నా మాట మీరు నమ్మిన తర్వాత నన్ను క్షమించారు అన్న నమ్మకం కుదిరినప్పుడు అలానే పిలుస్తాను. ముందు మీరు మొన్న మనం కలిసిన గుడికి రండి, నా నిర్ణయం చెప్పమన్నారు కదా, అక్కడ చెప్తాను అంటూ కట్ చేయగానే హుర్రే యాహూ అంటూ ఎగురుతూ, జాను నువ్వింత పాజిటివ్ వైబ్లో ఉంటావని అనుకోలేదు, చాలా thanks Janu. నువ్వు నన్ను క్షమిస్తాను అంటే నువ్వు చెప్పే మాటలు నీకోసం తప్పకుండా వస్తాను అంటూ ఆనందంగా రెడీ అయి కిందకొస్తాడు. ఆనందరావు గారు ఎక్కడికి అని అడగగానే డాడ్ అంటూ వెళ్ళి ఆనందరావుని హక్ చేసుకొని నవ్వుతూ, డాడ్ నేను ఈరోజు చాలా హ్యాపీగా ఉన్నాను, నేను బయటకు వెళ్తున్నా, వచ్చిన తర్వాత మీకు చాలా అంటే చాలా ఆనందాన్ని కలిగించే విషయాన్ని చెప్తాను. కాదు కాదు చూపిస్తాను, మీరు కల్లో కూడా అనుకోని విషయాన్ని మీ కళ్ళెదురుగా తీసుకొస్తాను. డాడ్ నేను ఇప్పుడే వెళ్తున్నా అంటూ శ్రావ్య రావడం చూసి శ్రావ్య అంటూ తనని ఎత్తుకొని తిప్పుతూ ఉన్నాడు. హర్ష నుండి అలాంటి రియాక్షన్ చూసిన శ్రావ్య కూడా అలానే చూస్తుంది. శ్రావ్య, ఇన్ని రోజులుగా నీతో మాట్లాడకుండా చాలా తప్పు చేశా కదా నాన్న, కానీ అది నీ మీద కోపం కాదు, నా మీద నాకే కోపం, అందరినీ దూరం చేసుకున్న నా మీద నాకే కోపం. ఈరోజు నాకు ఆ బాధ లేదు, నిన్ను చాలా బాధ పెట్టాను కదా, సారీ శ్రావ్య. ఈరోజు మీ అందరికీ స్వీట్ సర్ప్రైజ్ ఇస్తాను, ఓకేనా అంటూ హర్ష పరుగులాంటి నడకతో బయటకు వెళ్ళిపోతాడు. అక్కడి వాళ్ళు హర్ష ఫేస్లో ఆనందానికి కారణం తెలియకపోయినా ఆ సర్ప్రైజ్ ఏంటా అనేసి అనుకుంటూ ఉన్నారు. కానీ తార అండ్ ఉల్లాస్ మాత్రం హర్ష వెళ్ళగానే తన వెనకే స్టార్ట్ అయ్యారు. జానకి హర్షతో కలవాలి అనేసి ఫోన్లో చెప్పి నివిని స్కూల్కి పంపించి హర్షని కలవడం కోసం గుడికి స్టార్ట్ అయింది.
హర్ష గుడికి వెళ్ళి జాను కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. తార అండ్ ఉల్లాస్ ఇద్దరు గుడికి వచ్చి, ఓహో గుళ్ళో కలుసుకోవాలనుకున్నారా, కానీ జరగదుగా అనుకుంటూ ఉల్లాస్ నువ్వు ఇక్కడే ఉండి జానకి రాగానే నాకు కాల్ చేయి అని చెప్పి తార పైకి వెళ్ళి హర్షని అబ్జర్వ్ చేస్తూ ఉంది. జానకి కార్ దిగి హర్ష కోసం లోపలికి వెళ్ళడం చూసిన ఉల్లాస్ తారాకి మెసేజ్ పాస్ చేయగానే తార తన పని స్టార్ట్ చేసింది. తార ఏం చేస్తుందనే ఎగ్జైట్మెంట్తో ఉల్లాస్ కూడా జానకి వెనకే వస్తున్నాడు. జానకి కోసం ఆత్రంగా ఎదురు చూస్తున్న హర్ష, హర్షిత్ సార్ మీరా అన్న మాటకి వెనక్కి తిరుగుతాడు. కుందన్ నువ్వా, నువ్వేంటిక్కడ? కుందన్ గుర్తున్నాడా? జానకి హర్షకి డివోర్స్ ఇప్పించిన లాయర్. నేను గుడికొచ్చాను సార్, మిమ్మల్ని ఇక్కడ చూసొచ్చాను సార్. మీరు మీ కూతుర్ని ఎలాగైనా మీ దగ్గరికి తీసుకొచ్చుకుంటాను అన్నారు కదా. నేను మీరేం చేయగలరు ఏం చేయలేరని చెప్పాను, కానీ మీరు అనుకుంటే చేయగలరని నాకు నిన్నే తెలిసింది. జానకి గారిని భలే మోసం చేస్తున్నారు కదా అంటూ నవ్వుతాడు కుందన్. మధ్యలో కుందన్ ఎందుకు వచ్చాడబ్బా? ఇక ఈ మాటలు జానకి వింటే మరి జానకి తర్వాత తన నిర్ణయం ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీలైతే కామెంట్ చేయండి, లైక్ చేసేయండి, Subscribe చేయండి. Thank you.